Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
డ్రగ్స్ పై యుద్ధం ప్రకటించారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు. మత్తు ముఠాల తాట తీస్తామంటున్నారు. ఈగల్ ద్వారా గంజాయి, డ్రగ్స్ అమ్మకాలపై నిఘా పెట్టామంటున్నారు ఏపీ సీఎం. గంజాయి పెంచినా అమ్మినా వదిలే ప్రసక్తే లేదు అంటున్నారు. మారితే మారండి, మారకపోతే రాష్ట్రం నుంచే వెళ్లిపోవాల్సి వస్తుందంటూ హెచ్చరించారు. ఇక అత్యాచారాలకు పాల్పడే వారికి అదే చివరి రోజు అవుతుందంటున్నారు చంద్రబాబు. వెన్నులో వణుకు పుట్టించేలాగా శిక్షిస్తామంటున్నారు ఏపీ సీఎం.
గట్టిగా టైటన్ చేస్తే ఇప్పుడు కొత్తగా మెడికల్ షాప్లో మత్తు పదార్థాలు అమ్మే పరిస్థితికి వచ్చారు. రాష్ట్రం మొత్తం ఇలాంటి వ్యక్తులపైన డేగ కన్నేశాం, మూడో కన్ను చూస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వడిని వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. మారితే మారండి, మారకపోతే ఈ రాష్ట్రంలో ఉండడానికే మీకు అర్హత లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు, శాశ్వతంగా మత్తు దిగిపోతుంది. ఆ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వెన్నెముకలో వణుకు పుట్టాలి.